ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో మంత్రుల యొక్క ఖాళీలు లేవని, అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారని తాను తెలియజేయడం జరిగింది. అన్ని శాఖలకు మంత్రులు ఉన్న మాట వాస్తవమే అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి ప్లస్ 17 మంది మంత్రులను నియమించుకునేటటువంటి అవకాశం ఉన్నది. మొత్తం కలిపితే 18 అవుతుంది. ఈరోజు ముఖ్యమంత్రితో సహా 12 మంది మాత్రమే మంత్రులు ఉన్నారు. మరి మిగతా 6 ఖాళీలు ఉన్నట్ట లేనట్ట? మీరు మిగతా ఖాళీలను పూర్తి చేయకుండా, పూరించకుండా ఉన్న శాఖలను అదనంగా ఉన్న మంత్రులు 12 మంది తీసుకొని శాఖలు ఖాళీ లేవనడం విడ్డూరంగా ఉంది. ఇది గుంపు మేస్త్రి పాలన కాదు, ముఖ్యమంత్రి కాదు. ఇది రాజ్యాంగబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాస్వామ్యయుతమైనటువంటి ప్రభుత్వము. దొరల తెలంగాణ వద్దు, ప్రజా తెలంగాణ కావాలన్న నినాదంతో ముందుకొచ్చినటువంటి మీరు రాహుల్ గాంధీ గారితోనే తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల ప్రచార సభలో దొరల తెలంగాణ వద్దు, ప్రజా తెలంగాణ కావాలని అనిపించి ప్రజలతో ఓట్లు వేయించుకొని మీరు గెలిపించుకున్నారు. గెలిచిన తర్వాత ఇన్ని నెలలు మంత్రివర్గ విస్తరణ చేయడానికి మీకు ఏం అవసరం? ఇంత సమయాన్ని ఎందుకు తీసుకుంటున్నారు? ఇంత తాత్సారాన్ని ఎందుకు చేస్తున్నారు? అదనపు భారాన్ని అదనపు మంత్రిత్వ శాఖల ద్వారా మంత్రులు మోయవలసినటువంటి అవసరం ఏమున్నది? విద్యాశాఖ మంత్రి నేనే అంటున్నావు, అనేక సమీక్షలు చేసిన అంటున్నావు, అనేక పరీక్షలు మేము సక్రమంగా నిర్వర్తించినామని మీరు అంటున్నారు. మరి నూతన క్యాలెండర్ ఇయర్ స్టార్ట్ అయింది. ఒక్కసారి ప్రైవేటు స్కూళ్ళ యొక్క దోపిడీ, వారి డొనేషన్ల రూపంలో, ఫీజుల రూపంలో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను, వారి తల్లిదండ్రులను పెడుతున్నటువంటి ఇబ్బందులు మీరు ఒకసారి మీ అధికార యంత్రాంగం ద్వారా మీరు తెలుసుకోండి. అసలు ప్రభుత్వ పాఠశాలల్లో స్టేషనరీలు ఉండొద్దని, బుక్ స్టాల్ ఉండొద్దని, బుక్స్ అమ్మొద్దని ఒక విధంగా ప్రభుత్వం గగ్గోలు పెడుతుంటే కొన్ని పాఠశాలల లోపలనే బుక్స్ అమ్మడమే కాకుండా పాఠశాలల పేరు మీదనే నోట్ బుక్స్ను ప్రింట్ చేయించి మరీ అమ్ముతున్నారు. నీ పాలనలో ఎక్కడ ఉంది నీ పర్యవేక్షణ? ఏమైంది నీ సమీక్ష? ఎక్కడ ఉన్నది నీ యొక్క ప్రభుత్వ యంత్రాంగం? ఏం పనిచేస్తున్నదని అడుగుతున్నాం. దీనికి సమాధానం మీరు చెప్పాలి కదా. ఇది మీ పర్యవేక్షణ లోపమే కదా. మరి ముఖ్యమంత్రి స్థాయిలో విద్యాశాఖ మంత్రిగా హోదాని నిర్వహిస్తున్నటువంటి మీరు డొనేషన్ల రూపంలో ఇవాళ అనేక పాఠశాలలు పెద్ద మొత్తంలో వసూలు చేస్తున్నాయి. డొనేషన్లను ఏ పాఠశాల ఎంత వసూలు చేయాలనే నిబంధన మీరేమన్నా తెలియజేయడం జరిగిందా? మీ అధికారులు దాన్ని పర్యవేక్షిస్తున్నారా? 50% of the fee June ending వరకు చెల్లించాలని చెప్పి నోటీసులు బహిరంగంగా పిల్లల బుక్స్లో, డైరీల ద్వారా పంపించడం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యయుతమా? రాజ్యాంగబద్ధమా? ఇది మీ యొక్క పర్యవేక్షణ లోపం కాదా?
మీరు అనొచ్చు, ప్రభుత్వ పాఠశాలలు ఉండంగా ప్రైవేటు పాఠశాలలకు ఎందుకు పిల్లలను పంపాలని. ప్రభుత్వ పాఠశాలలు గత పాలకుల యొక్క నిర్లక్ష్యం కారణంగా నిర్వీర్యమైపోయినాయి. 4000 నుంచి 6000కు మధ్యన పాఠశాలలు గత 10 సంవత్సరాల పాలనలో మూసివేయబడ్డాయి. మిగతా పాఠశాలల్లో సరి అయిన బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది లేరు, వసతుల కల్పన లేదు. టోటల్గా పేద ప్రజలకు కూడా ప్రభుత్వ విద్య పట్ల పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని కోల్పోవడం జరిగింది. తమ ఆస్తులు సంపాదించి ఇచ్చే పరిస్థితుల్లో పిల్లలకు లేనందున కనీసం విద్యనైనా అందించాలి అన్న వాళ్ళ యొక్క భవిష్యత్తు మీద భయంతో ఉన్న యొక్క ఆస్తులను తాకట్టు పెట్టి ఇలా ప్రైవేటు పాఠశాలల్లో పిల్లలను చదివించే స్థితి కొనసాగుతున్నది. ఈ ఉద్దేశంతో ప్రైవేటు పాఠశాలలకు వెళితే ప్రైవేటు పాఠశాలల యూనియనే ఒక ప్రత్యేక రాజ్యాంగాన్ని రచించుకొని అమలు చేస్తుందా అన్నంత భయం గొలిపే స్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. ఇవాళ ఆ స్కూళ్ళల్లో ఉన్నటువంటి తరగతి గదులు, వాళ్ళు కల్పిస్తున్నటువంటి ఫెసిలిటీసు, ఆ ఇరుకు వాతావరణము, అసలు ప్రభుత్వం నుంచి ఇన్ని అనుమతులు ఏ విధంగా వస్తున్నాయి, నిబంధనలకు విరుద్ధంగా ఏ విధంగా రెన్యువల్ అవుతున్నది, అసలు ఒక స్కూల్కు పర్మిషన్ ఉంటే ఎన్ని అడ్మిషన్స్ తీసుకోవాలి, వాళ్ళు ఎన్ని తీసుకుంటున్నారు, అసలు దీని మీద పర్యవేక్షణ ఉన్నదా? ఇవాళ తెలంగాణ ఉద్యమంలో సమయంలో మనం నారాయణ, శ్రీ చైతన్య లాంటి కార్పొరేట్ ఏదైతే ఉందో కళాశాలల మూసివేతకు, వాటి పట్ల కఠినంగా అమలు చేయవలసిన నిబంధనల విషయంలో అనేక సార్లు మనం గొంతెత్తి అర్చనం. ఇవాళ వాటి పరిస్థితి యథేచ్ఛగా కొనసాగుతున్నది. అనేక మంది విద్యార్థులు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాలేజీలలో. ఒక్క కాలేజీ పర్మిషన్ తోటి 4-5 బ్రాంచ్లను నడుపుతున్న మాట వాస్తవం కాదా? ఇవాళ శక్తి మించిన అడ్మిషన్స్ తీసుకుని పిల్లల్ని ఒకే తరగతి గదిలో కుక్కి మరీ చదువు చెప్తున్నటువంటి మాట వాస్తవం కాదా? లక్షల్లో డొనేషన్లు, లక్షల్లో ఫీజులు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కు అసలు motor vehicle inspector, RTA department వారి తనిఖీలు జరుగుతున్నాయా లేదా, జరిగితే తూతు మంత్రంగా జరుగుతున్నాయా, అసలు వాటి యొక్క కాల పరిమితి ఉన్నదా లేదా తెలియని పరిస్థితిలో వాహనాలు నడుస్తున్నాయి. స్కూల్ వ్యాన్లు కానీ, స్కూల్కు సంబంధించినటువంటి ఆటోలకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన డ్రైవర్లకు ప్రత్యేక శిక్షణ లేనే లేదు. ఇవాళ పేద ప్రజల యొక్క పిల్లల ప్రాణాలతో, వారి యొక్క ఆర్థిక స్థితిగతులతో ఈ రాష్ట్ర ప్రభుత్వం చెలగాటమాడుతున్నది. అంటే కేసీఆర్ విధ్వంస పాలన చేసిండని చెప్తున్నటువంటి మీరు ఈ రాష్ట్ర బడ్జెట్లో ఈ దఫా ఎంత పర్సంటేజ్ మీరు విద్య కేటాయించారు? ఇవాళ ఒక్కొక్క రాష్ట్రం 20, 25, 30% పైగా బడ్జెట్ కేటాయిస్తున్నటువంటి సందర్భంలో మీరు అత్యంత తక్కువ బడ్జెట్ 6% ఎబో బడ్జెట్ని కేటాయించి అలా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఆ విద్యాపరంగా అభివృద్ధిలో ముందుకు నడిపిస్తారో ఒకసారి ఆలోచన చేయాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్న తర్వాత మీ యొక్క నిర్లక్ష్య వైఖరి విద్య పట్ల పేద ప్రజలకు విలువైన విద్య అందకుండా జరుగుతున్నది. ఈ రాష్ట్రంలో ఎంత డబ్బు పోసి చదివితే అంత నాణ్యమైన విద్య, ఎంత డబ్బు లేని నిరుపేదకు అంత నాణ్యత లేని విద్య అనే స్థితి కొనసాగుతున్నది. ఈ అసమానతలను రూపుమాపకపోతే మీరు రేపు వేసే ఉద్యోగ నోటిఫికేషన్లో ఒక ఉన్నతమైనటువంటి స్కూల్లో లక్షల రూపాయల డొనేషన్ పెట్టి నాణ్యమైన విద్యను పొందినటువంటి ఒక విద్యార్థి ఒక ఉద్యోగానికి పోటీ పడ్డప్పుడు, నాణ్యత లేని ఒక ప్రైవేటు మామూలు స్కూల్లో విద్యను అభ్యసించిన విద్యార్థి అదే పోస్టుకు పోటీ పడినప్పుడు, అరకొర వసతులతో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి ఒక పేద విద్యార్థి అదే ఉద్యోగానికి ముగ్గురు పోటీ పడినప్పుడు ఎవరికి ఉద్యోగం లభిస్తుంది? నాణ్యమైన విద్యను అభ్యసించినటువంటి ఒక విద్యావంతుడికే ఆ ఉద్యోగం లభించేటటువంటి అవకాశం ఉన్నది. అంటే ఒక పేదరికం కారణంగా అందే విద్యలో తారతమ్యాలు ఉండడం కారణంగా ఇవాళ పేద విద్యార్థుల్లో ప్రతిభ ఉన్నా కూడా దానిని మెరుగుపరుచుకునేటటువంటి అవకాశాలను ప్రభుత్వ యంత్రాంగం ద్వారా కల్పించినందున ఇవాళ ఒక ప్రభుత్వ ఉద్యోగానికి పోటీపడినా ఇంకా మిగతా వ్యవస్థలకు పోటీపడినా కూడా తన ప్రతిభ ఉన్నా కూడా తన ప్రతిభను వెలికితీసి మెరుగుపరిచే యంత్రాంగం లేని కారణంగా ఒక నిరుపేద విద్యార్థి ఇవాళ ఒక అవకాశాన్ని కోల్పోతుంది. దీని ద్వారా ఈ సమాజ నిర్మాణం, ఈ దేశ నిర్మాణంలో ఒక పేదవాడికి ప్రతిభ ఉన్నా కూడా అతని సహాయ సహకారాలు అందించినటువంటి స్థితి కొనసాగుతున్నది. అంటే దీనివల్ల పేదరికం పోతున్నది. పేదరిక నిర్మూలన జరగాలన్నా అసమానతతో కూడినటువంటి ఈ అసమానతలు తొలగిపోవాలన్నా, ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు తొలగిపోవాలన్నా, జ్ఞానవంతమైన సమాజం నిర్మాణం కావాలన్నా దోపిడీ లేనటువంటి ఒక వ్యవస్థ ముందుకు రావాలి. దోపిడీ లేనటువంటి విద్యా వ్యవస్థను మనం నిర్మితం చేయాలంటే ప్రభుత్వము ప్రైవేటు కళాశాలలు, ప్రైవేటు స్కూళ్ళ విషయంలో తప్పనిసరిగా కఠిన నిబంధనలను ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి నిబంధనలను అమలయ్యేటట్లు చేస్తూ, ఇంకొక పక్క ప్రభుత్వ విద్యను ప్రోత్సహిస్తూ ఒక నాణ్యమైన విద్యను అందించాలి. ఆ విషయంలో గత ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి, మీ ప్రభుత్వం కూడా ఫెయిల్ అవుతుంది. తస్మాత్ జాగ్రత్త. కేసీఆర్ మీద పదే పదే అంటూ కేసీఆర్ నడి విడిచినామని, కేసీఆర్ని ఫామ్ హౌస్కు పరిమితం చేసినామని ప్రగల్భాలు పలకడం కాదు. కేసీఆర్ 10 సంవత్సరాల పాలనా తీరును బట్టే ప్రజలు బుద్ధి చెప్పారు, ఫామ్ హౌస్కు పరిమితం చేసిర్రు. నీది ఇప్పుడే స్టార్ట్ అయింది. కేసీఆర్ ఎమ్మెల్యేలను తీసుకుంటూ నేను తీసుకుంటా, కేసీఆర్ గవర్నమెంట్ పడగొడుతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా, కేసీఆర్ అది చేయలే ఇది చేసిండు, కేసీఆర్ అది చేసినప్పుడు మీడియా అడగలే, ఎవరు అడగలే, ఇవాళ అందరు అడుగుతారంటే మీడియాకు స్వేచ్ఛ ఉంది, పత్రికా స్వేచ్ఛ ఉంది. మీరు తప్పు చేసినా వారు తప్పు చేసినా అడుగుతారు. మీరు వారిని పోల్చి పాలన చేయవలసినటువంటి అవసరం లేదు. మీరు ప్రజా తెలంగాణ అన్నారు. ప్రజలకు మేలు చేసేటటువంటి పాలన చేయాలంటే ప్రజాస్వామ్యబద్ధంగా చేయండి. గుంపు మేస్త్రి పాలన మాకొద్దు. ప్రజాస్వామ్యబద్ధమైన రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన కొనసాగించండి. మీకు అంత అవగాహన లేమి ఉన్నదని మీరు భావించుకున్నట్లయితే పాలనలో స్పష్టమైన విధానాలు అవలంబించాలనుకున్నప్పుడు తప్పనిసరిగా బ్యూరోక్రాట్స్ ఉన్నారు, రాజ్యాంగ నిపుణులు ఉన్నారు, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోండి. ఒంటెద్దు పోకడ వద్దు. ఒకే సామాజిక వర్గాన్ని ఎంటబెట్టుకొని ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయొద్దు. తెలంగాణ రాష్ట్రము సబ్బండ కులాల, సబ్బండ వర్ణాల, సబ్బండ వర్గాల యొక్క ఆత్మ బలిదానాల మీద, ఉద్యమాల మీద, త్యాగాల మీద, పోరాటాల మీద కవులు, కళాకారులు, విద్యార్థులు, యువజనులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, లాయర్లు, మేధావులు అందరూ సంఘటితమై పోరాటం చేస్తే వచ్చింది. ఆనాటి పోరాటంలో గన్ను పట్టుకొని నువ్వు రెండు కళ్ళ సిద్ధాంతం వైపు నిలబడ్డావన్న విషయం కూడా అందరికీ తెలుసు. అదృష్టం కొద్దీ మంత్రి కాకపోయినా కూడా ముఖ్యమంత్రి కాగలిగినావు. దీన్ని నిలుపుకొని ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రజా తెలంగాణ నిర్మాణం జరగాలంటే ఈ విద్య కావాల్సినటువంటి బడ్జెట్ని కేటాయించాలి. విద్యా మంత్రిత్వ శాఖను వెంటనే ఒక మంత్రిని కేటాయించి తక్షణమే ఈ ప్రైవేటు విద్యా వ్యవస్థ ఫీజుల నియంత్రణ కమిటీ, మౌలిక వసతుల కల్పనకు కమిషను, అదేవిధంగా ఈ అక్కడ ఉన్నటువంటి వసతులలేమి వాటి పనితీరును డామినేట్ వ్యవస్థనే డామినేట్ చేసే రీతిలో ఇలా ప్రైవేటు కళాశాలలు, విద్యాలయాలు ఒక యూనియన్గా ఏర్పడి బ్లాక్మెయిలింగ్ వ్యవహారాలు చేస్తున్న సంగతి కూడా ఇలా సామాన్య దృష్టిలోకి వస్తుంది. దానిని తొలగించుకోకపోతే తక్షణమే జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారని దీన్ని మీరు గమనించి తప్పనిసరిగా పర్యవేక్షిస్తూ మంత్రిత్వ గారిని విద్యాశాఖకు ప్రత్యేకంగా కేటాయిస్తూ దీనిని సీరియస్గా తీసుకొని నిధులను ఎక్కువగా కేటాయించి ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసి ఈ ప్రైవేటు విద్య పట్ల ఒక కఠినమైనటువంటి నిబంధన వైఖరిని కలిగి ఉంటారని మేము ఆశిస్తున్నాం.